ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
కారణం లేకుండా ఇళ్ల మీద దాడులు చేసే సంస్కృతి కానీ, 300 రూపాయల కోసమే గంజాయి కోసం ప్రాణాలు ఇవ్వడం కానీ, ప్రాణాలు తీసుకోవడం కానీ, గంజాయి కిక్కులు అతి వేగంతో జరుగుతున్నటువంటి డ్రైవింగ్ చేస్తూ జరుగుతున్నటువంటి వాహనాల ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఎంతోమంది అమాయకులు కానీ, ఇవన్నీ కూడా నిత్యకృత్యంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం పేపర్ తీస్తే, లేదా టీవీ ఛానల్ పెడితే, లేదా సోషల్ మీడియాలో చూస్తే నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడో ఒక దగ్గర హత్య, ఆ రోజు జరగని రోజు అంటూ ఈరోజు మనకు కనిపించట్ల. దీనికి అంతా కారణం 2024 నుంచి ప్రారంభమైంది అని చెప్పి నేను ఇందాక కూడా చెప్పాను. దానికి సంబంధించినటువంటి ఒక వాస్తవాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఇంతకుముందు వైజాగ్ కానీ అటువంటి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఒరిస్సా నుంచి గంజాయి దిగుమతి చేసుకొని అక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ గంజాయి అమ్మకం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండింది. అక్కడ కొంతమందిని అరెస్ట్ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దీని మీద మీకు అందరికీ కూడా తెలుసుంటుంది, సుమారుగా 1,00,000 కేజీలు గంజాయిని, సుమారుగా 400 కోట్ల రూపాయల గంజాయిని పట్టుకోవడం కానీ మొత్తం మీద దాన్నంతా కూడా తగలబెట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఆ పరిస్థితుల నుంచి అన్నీ కూడా ఎక్కడ ఎక్కువ జరిగినాయి, వైజాగ్ కానీ రాజమండ్రి కానీ ఆ ప్రాంతాల్లో కూడా అవి ఎక్కువగా పట్టుబడడం కానీ జరిగితే వాటన్నింటిని కూడా ఎక్కడికక్కడ సివియర్ యాక్షన్స్ తీసుకొని వాటన్నింటిని కూడా అరెస్ట్ చేయడం కానీ ఈ విధంగా జరిగినాయి. అయితే ఎక్కడైతే ఆ ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ అందరినీ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి జైలుల్లో పెడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటర్ జోనల్ చేంజెస్ అన్నది కొన్ని చేసినారు. అందులో భాగంగా ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో ఆ ఖైదీల్ని అక్కడున్నటువంటి జైలులో కాకుండా వేరే ప్రాంతంలో వేరే జోన్లో ఉన్నటువంటి జైలులోకి మార్చేటువంటి పరిస్థితిని 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే వైజాగ్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ వైజాగ్ ఈ డ్రగ్స్కి సంబంధించి ఈ గంజాయికి సంబంధించినటువంటి క్రిమినల్స్ ఎవరైతే ఉండారో వారందరినీ కూడా అక్కడ జైలులో నుంచి వారందరినీ కూడా నెల్లూరు జైలుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ అందరినీ కూడా ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ విధంగా క్రైమ్ చేసేటువంటి వాళ్ళందరినీ కూడా నెల్లూరు జైలుకు తరలించడం కూడా జరిగింది. ఇక్కడ నెల్లూరు జైలుకు వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే చిన్న చిన్న దొంగతనాలు చేసో చిన్న చిన్న దోపిడీలు చేసో ఇక్కడ జైలు పాలైనటువంటి కొంతమంది అమాయకమైనటువంటి పేదలైనటువంటి నేరస్తులు ఎవరు ఉన్నారో వారందరితో కూడా ఈ వైజాగ్ నుంచి ఆ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గంజాయి బ్యాచ్ వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వీళ్ళని పావులుగా వాడుకొని మేము అక్కడి నుంచి గంజాయిని మీకు పంపిస్తాము, మీరు నెల్లూరులో ఒక చైన్ సిస్టంలో ఈ గంజాయి అమ్మకాన్ని మీరు చేయాల్సి వస్తుందని చెప్పి ఒక ఫ్రెండ్షిప్ చేసుకొని వీరందరినీ కూడా జైలులో నుంచి బయట వస్తా ఉన్న తర్వాత వీరందరినీ కూడా ఉపయోగించుకొని ఆ వైజాగ్ నుంచి వచ్చినటువంటి ఏదైతే గంజాయి బ్యాచ్ ఉందో వీరందరి ద్వారా ఈరోజు నెల్లూరులో విచ్చలవిడిగా గంజాయి అమ్మకాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. ఒకప్పుడు లేదు, 2024కు ముందు అక్కడక్కడ ఎక్కడో ఒక దగ్గర ఈ గంజాయి అమ్మకాలు ఉన్నాయి, కానీ ఈ పరిస్థితులు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఈ జోనల్ ఇంటర్చేంజెస్ జరిగి ఖైదీలందరినీ కూడా, బయట ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా ఎక్కడైతే క్రైమ్ ఎక్కువ చేసినారో వారందరినీ కూడా నెల్లూరు జైలుకి తరలించినారో అక్కడ ఉన్నటువంటి ఖైదీలు మన ఖైదీల్ని ట్రైనింగ్ చేసుకొని జైలు లోపలనే పావులుగా వాడుకొని వారందరి దగ్గర కూడా ఈరోజు గంజాయి వ్యాపారం చేయించే పరిస్థితి ఈరోజు మనం నెల్లూరు నగరంలో చూస్తూ ఉన్నాం. విచ్చలవిడితనం వచ్చేసింది. లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా లేదు. దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ మొత్తం కూడా ఏదైతే మీరు మన అధికార పక్షం ఉందో అధికార పార్టీ ఏం చెప్తే అది వినేటువంటి పరిస్థితుల్లో ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కూడా తయారైనారు. ఎక్కడ కూడా మీరు చూడండి, రౌడీ షీట్లు ఓపెన్ చేసినా కూడా ప్రతిపక్షంకి సంబంధించినటువంటి కుటుంబ తగాదాలు కానీ ఏదైనా కూడా సివిల్ మ్యాటర్స్లో కానీ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని తీసుకెళ్లి రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టడం. అంతేగాని అధికార పార్టీలో ఉన్నటువంటి నిజమైనటువంటి రౌడీ షీటర్స్ను కూడా ఈరోజు ఎక్కడా కూడా నెల్లూరులో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపించట్లా. ఎక్కడైనా కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు కనుక డ్రగ్స్ కానీ గంజాయి కానీ వాళ్ళ ఒక ఎన్రోల్మెంట్ కోసం గంజాయికి సంబంధించినటువంటి కేసులు పెట్టమని పైనుంచి ఒత్తిడి వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ప్రతిపక్షంలో యాక్టివ్గా ఉన్నారో, ప్రతిపక్షంలో ఎవరైతే యాక్టివ్గా నోరు తెరిచి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మీ మీద మేము గంజాయి కేసు పెడతాం, మీ మీద మేము రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి ఈరోజు పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజమైన సంస్కృతి. లెక్కలేనితనం వచ్చేసింది. ఎక్కడైనా కూడా గంజాయి కేసులు ఎందుకు పెడతా ఉన్నారు? కేవలం ప్రతిపక్షం మీద మాత్రమే. ఎక్కడైనా కూడా రౌడీ షీట్లు ఎక్కడ ఓపెన్ చేస్తా ఉన్నారు? కేవలం ప్రతిపక్షం మీద మాత్రమే. అధికార పార్టీలో ఉంటే మాత్రం వాళ్ళు రౌడీజం చేసుకోవచ్చు, రౌడీ షీటర్లుగా ఉండొచ్చు, గంజాయి అమ్ముకోవచ్చు, ఎన్ని నేరాలైనా చేయొచ్చు. కూడా వాళ్ళ మీద కన్నెత్తి చూసే పరిస్థితి కూడా కనిపించట్లా, నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి కూడా ఈ రోజు పోలీసుల్లో కానీ అధికారులు కనిపించట్లా. ఎక్కడైనా మీరు చూడండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతిపక్షం మీదనే కక్ష తీర్చుకోవడానికి ఉపయోగపడతా ఉన్నారు. ఇది ఇంటెలిజెన్స్ ఎందుకు ఫెయిల్ అయింది? ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళు ఇవ్వట్లేదా మీకు? ఎక్కడ కూడా ఈ విధంగా క్రైమ్ జరుగుతూ ఉంది, ఈ విధంగా హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఈ విధంగా గంజాయి అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తూ ఉంది, వీళ్ళ మీద యాక్షన్స్ తీసుకోమని చెప్పి ఎక్కడ కూడా స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ మీకు ఎందుకు చెప్పట్లా? వాళ్ళకున్నటువంటిది ఏకైక లక్ష్యం ఒకటే, ప్రతిపక్షంలో ఎవరెవరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు రేపు యాక్టివిటీ చేయబోతా ఉన్నారు, అధికార పార్టీ గురించి ఎవరైనా కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉందా, వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టాలా, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ రికార్డ్స్ ఇవ్వడానికి మాత్రమే ఈ రోజు ఇంటెలిజెన్స్ని మీరు ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది, స్పెషల్ బ్రాంచ్ని ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఎక్కడైనా కూడా నేరాలు చేస్తా ఉన్నటువంటి వాళ్ళ గురించి కానీ, అధికార పార్టీ వాళ్ళలో అధికార పార్టీ అండదండలతో కొనసాగేటువంటి వ్యక్తుల గురించి కానీ ఈ రోజు ఎక్కడా కూడా వారి మీద చూపు చూసే పరిస్థితి కూడా కనిపించట్లా. ఎక్కడైనా ఒక హత్య జరిగితే వాళ్ళని తీసుకెళ్లి ఒక 14 రోజులు రిమాండ్, కాకపోతే ఇంకొక 28 రోజులు రిమాండ్, ఈ లోపల వాళ్ళు బెయిల్ తీసుకొని రావడం, అంతకు ముందున్న దానికంటే విచ్చలవిడితనంతో వాళ్ళు ఈ రోజు ప్రవర్తిస్తా ఉన్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం. ఇది నెల్లూరు పరిస్థితి. ఈరోజు నెల్లూరులో ఎక్కడా కూడా గతంలో ఉన్నట్టుగా ఎక్కడ కూడా మనకు ఒక